హాయ్, హలో, నమస్తే. navabhoomi న్యూస్కి స్వాగతం. ముఖ్యమంత్రి ఉత్తమ్ గారు Komatireddy shocking comment. Congress MLA Komatireddy Rajagopal Reddy shocking comment చేశారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి గారు అని సంబోధించారు. అంతేకాదు, తన నాలుకపై నల్లటి మచ్చలు ఉన్నాయని, తాను ఏమి అంటే అది జరిగి తీరుతుందన్నారు. ఈ విషయాన్ని తన అమ్మ చెప్పిందని కోమటిరెడ్డి అన్నారు. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకసారి భవిష్యత్తులో ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి తప్పక అవుతారని చెప్పుకొచ్చారు. భువనగిరిలో పర్యటన సందర్భంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈ కామెంట్స్ చేశారు. అయితే ఈ కామెంట్స్ ఇప్పుడు కాంగ్రెస్లో సంచలనంగా మారాయి. కాగా శుక్రవారం నాడు భువనగిరి న్యూ డైమెన్షన్ స్కూల్లో పార్లమెంటు నియోజకవర్గ స్థాయి నీటిపారుదల శాఖ పనులపై మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, బీర్ల ఐలయ్య, కుంభం అనిల్ కుమార్, వేముల వీరేశము, మందుల సామేలు, పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పాల్గొన్నారు. సమావేశం అనంతరం భువనగిరి మండలము అనాజీపురం శివారులోని బునాదిగాని కాల్వను మంత్రులు ఉత్తమ్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రులు పరిశీలించారు. కాల్వ పరిస్థితిపై అధికారులను వివరాలు అడిగి. యాదగిరి అభివృద్ధిపై సీఎం ఫోకస్. ఇదిలా ఉంటే యాదగిరిగుట్ట అభివృద్ధిపై అధికారులు సీఎం కీలక ఆదేశాలు జారీ చేశారు. టీటీడీ బోర్డు తరహాలో యాదగిరిగుట్ట టెంపుల్ బోర్డు ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపడుతున్నారు. యాదగిరిగుట్ట ఆలయ అభివృద్ధిలో పెండింగ్ పనులు వివరాలను ఇవ్వాలన్నారు. భక్తులకు సౌకర్యాలు, భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని చేపట్టవలసిన చర్యలపై స్పష్టమైన వివరాలు అందించాలన్నారు. అలాగే ఆలయ రాజగోపురానికి బంగారు తాపరం పనులను వేగవంతం చేయాలని అధికారులకు సీఎం ఆదేశించారు. యాదగిరిగుట్ట ఆలయ అభివృద్ధి పనులు అర్ధాంతరముగా వదిలేయడానికి వీల్లేదని, ఆలయ అభివృద్ధిని మరో స్థాయికి తీసుకెళ్లాలని సీఎం స్పష్టం చేశారు.